ఇద్దరు స్నేహితులు ఒక ఒప్పందం ప్రకారం వ్యాపారాన్ని ప్రారంభించి అధిక మొత్తంలో డబ్బుని గడించారు. పంచుకునే సమయానికి వచ్చేసరికి ఒక అతనికి దుర్బుద్ధి పుట్టింది. ఇంత ధనాన్ని మిత్రుడికి ఇవ్వాలంటావా? అతను లేకపోతే ఇదంతా నాకే కదా, సరే అని విషం ఇచ్చి చంపేశాడు. సంతోషం, ఇదంతా నాదే. చక్కగా వివాహం చేసుకున్నాడు. అందమైన భార్య, గొప్ప గొప్ప భవంతులు, అందమైన సంతానం కలిగింది, మగ సంతానం. కాలం గడిచిపోతూ ఉంది. జబ్బు చేసింది బిడ్డకి. విచిత్రం, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, అయోమయం. ఇక ఇన్నాళ్ళు సంపాదించిన సంపాదన మొత్తం జబ్బుకు పెడుతున్నా బిడ్డ అనారోగ్యం కుదుటపడలేదు. బిడ్డ దగ్గరగా కూర్చున్నాడు. భగవంతుడా, నేనేం చేశాను? ఏంటి నాకొక్కగానొక్క బిడ్డే, ఎందుకు నాకు ఇలాంటి కష్టాన్ని కలిగించావు నాయనా స్వామి? నేను నీకు ఎన్నో మొక్కుకుంటున్నానని ఎన్నో మొక్కా, నన్ను గుర్తుపట్టావా? నువ్వు నా బిడ్డవు కదా, గుర్తుపట్టేదేంటి? నీ బిడ్డనే, నీ బిడ్డగా వచ్చాను. ఈ డబ్బు కోసమే కదా నువ్వు స్వార్థంగా నన్ను చంపేసింది. అదే నా వాటా తాలూకు డబ్బుని తీసుకెళ్ళడానికే నేను నీ బిడ్డగా వచ్చాను. ఆశ్చర్యం. ఇదండి ఒక తప్పుడు మనిషి ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పుని సరిదిద్దడం కోసం బిడ్డ రూపంలో వచ్చి డబ్బునంతా తీసుకుపోయాడు అనారోగ్య రూపంలో. బాగుంది. మరి తల్లి తప్పు చేసింది, తనే తప్పు చేయలేదు కదా, మరి ఎందుకు ఆ కడుపు కోత భగవంతుడు ఇచ్చాడు అంటే, ఒక తప్పుడు మనిషిని తన జీవితంలోకి మనం భాగమైనప్పుడు ఆ తప్పు తాలూకు పర్యవసానాన్ని ఖచ్చితంగా మనం కూడా అనుభవించి తీరాల్సిందే. అది భార్య బిడ్డ సంబంధమే లేదు, అదే కర్మ. వద్దు అన్నా కుదరదు, అనుభవించాల్సిందే ఖచ్చితంగా. ఈ క్షణం కాదు, ఎప్పుడైనా సరే.